Telangana రాష్ట్రం అంటేనే కాకతీయులు, మొఘల్ సామ్రాజ్యం, కులు కుతుబ్ షా, నిజాం నవాబులు పరిపాలించినటువంటి ప్రదేశంగా చూసుకోవచ్చు. అయితే హైదరాబాద్ కేంద్రంగా పనిచేసేటువంటి కరీంనగర్ జిల్లాలోని ఎలగందుల కోట రహస్యాలను తెలుసుకునేందుకైతే ప్రస్తుతం మనం కరీంనగర్ సమీపంలోని ఎలగంద కోటలో అవుతున్నాము. ఇక్కడ ఎలగందుల కోట ముఖ్యంగా ఒకటే ద్వారం ఉంటుంది, 360 మెట్లుంటాయి. అసలు హైదరాబాద్ చార్మినార్ని అయితే ఎలా చూస్తామో ఇక్కడ ఎలగందుల కోటలో అయితే ప్రత్యేకంగా దోమినార్ అయితే ఉంటుంది. అసలు ఈ కోటను ఎవరు నిర్మించాలో, ఏ కాలంలో నిర్మించారు, ఏ సంవత్సరంలో నిర్మించారు అన్న విషయాన్ని అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Elgandal కోట ఒకప్పుడు బహుధాన్యాపురం అని పిలిచేవారు ఈ ప్రాంతాన్ని. ఆ తర్వాత తెల్లకందుల, వెలిగందుల అని ఈ ప్రాంతం పేరు మారింది. కాలక్రమేణా వెలిగందులనే ఎల్గందల్గా మారింది. ఇక్కడ కొండపైన నిర్మించిన ఈ కోట 5 రాజవంశాల పాలనను చూసింది. కరీంనగర్ నుంచి 10 కిలోమీటర్ల దూరంలో సిరిసిల్ల వెళ్లే రోడ్డులో ఉండే ఎల్గందల్ కోట కాకతీయ రాజవంశం, బహ్మనీలు, కుతుబ్ షాహీలు, మొఘల్ ఇంకా అసఫ్ జాహీల ఏలుబడిలో ఉండేది. ఆయా రాజవంశాలు ఎల్గందల్ కోటను అధికార కేంద్రంగా భావించేవారు. హైదరాబాద్ నిజాంల పాలనలో ఈ కోట కరీంనగర్ ప్రధాన కార్యాలయంగా నియమించబడింది. అందుకే ఇది తెలంగాణలోనే ఉన్న ప్రధానమైన కోటల్లో ఒకటిగా పేరు సంపాదించింది. ఎల్గందల్ కోట చూడడానికి 300 మెట్లు ఎక్కాలి. మొత్తం రాతి కట్టడంతో ఉండే ఈ మెట్లు మనల్ని ఎన్నో వందల సంవత్సరాల క్రితం నాటి అనుభూతులకు తీసుకువెళ్తాయి. కోటకి ఉన్న తూర్పు ద్వారం, బృందావన్ చెరువు, దోమినార్ మసీద్, ఆంజనేయ స్వామి, నీలకంఠేశ్వర స్వామి, నరసింహస్వామి ఆలయాలు, కోటలోని సమాధులను కూడా చూసేందుకు పర్యాటకులు ఇక్కడికి బాగానే వస్తుంటారు. కాకతీయ మహాసామ్రాజ్యంలో మహానగరమైన వరంగల్ ఖిలా నుంచి ఎల్గందల్ కోటకు రహస్య మార్గాలు ఉండేవని చరిత్రకారులు భావిస్తారు. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ నిర్మించిన అలంగీర్ మసీద్ ఇక్కడ ప్రధాన ఆకర్షణ. ప్రతి మసీదులో కనిపించే సాధారణ 4 మినార్లకు భిన్నంగా ఇది 3 మినార్ల కిరీటం ఉండే, 2 మినార్లు చాలా పెద్దగా ఉండే మసీదు. తూర్పు ద్వారం బయట ఉన్న బృందావన్ ట్యాంక్ను 1754లో జఫరుద్దౌలా నిర్మించారు. 5 రాజవంశాలు పాలించిన ఈ కోటను చూడడం ఎంతో గొప్ప అనుభూతిని ఇస్తుందని పర్యాటకులు, స్థానికులు చెబుతుంటారు.
మా నాన్నగారి పేరు తుమ్మూరి పద్మనాభ శర్మ, నా పేరు హేమలతాదేవి. నేను ఇక్కడే పుట్టి ఇక్కడే చదువుకున్నాను. ఇక్కడే హై స్కూల్లో HSC వరకు చదువుకున్నాను. మేము చిన్నప్పుడు ఇక్కడ ఈ అంగడి బడి అనేది ఈ బడిలో చదువుకున్నప్పుడు మేము పదే పదే కిలా ఎక్కేవాళ్ళము, చూసేవాళ్ళము. రాజులు ఇది కాకతీయ మహారాజులు పరిపాలించినటువంటి ప్రాంతము. తర్వాత మహమ్మదీయులు వాళ్ళు చేజిక్కున్నారు. కాకతీయులు పరిపాలించినటువంటి రోజులలో స్వరంగాలు కూడా వరంగల్ ఖిలా నుంచి ఎలగందల ఖిలా వరకు స్వరంగాలు ఉన్నాయని కూడా మా వాళ్ళు చెప్పేవాళ్ళు. తర్వాత నరసింహస్వామిని ప్రతిష్ఠ చేసిండ్రు కాకతీయ మహారాజులు. తర్వాత మహమ్మదీయుల పాలన తర్వాత అది మహమ్మదీయులు వాళ్ళు కూడా మస్జిద్ కట్టిండ్రు, పైన మస్జిద్ కూడా ఉంది. అనేక కోశాగారాలు కూడా ఉన్నాయి, ధాన్యాగారాలు కూడా ఉన్నాయి. తర్వాత శిక్షించేటువంటి వాళ్ళ కర్మాగారాలు కూడా అన్నీ ఉన్నాయి. ఇప్పుడు అన్ని శిథిలమైనవి. మా చిన్నతనంలో కూడా అవి శిథిలమైనట్లే ఉండేవి. లోపలికి పైకి మెట్లు ఉన్నాయి నరసింహస్వామి దగ్గరికి వెళ్ళడానికి. నరసింహస్వామి దగ్గరికి వెళుతూ ఉంటే రైట్ సైడ్కు ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా, చిన్న టెంపుల్ కూడా ఉంది. తర్వాత ఈ యొక్క వెలగందల పేరు ఎట్లా వచ్చింది అనేటువంటిది మేము మా తాత వాళ్ళని అడిగితే, పూర్వకాలంలో ఒక వర్తకుడు ముత్యాల వ్యాపారం చేసేటువంటి వ్యక్తి బండిలో ముత్యాలు తీసుకొని, ఆ రాజుల కాలంలో అప్పుడు ముత్యాలు బండిల మీద అమ్మేవాళ్ళేమో, బండిలో ముత్యాలు తీసుకొని వెళ్తున్నాడట. వెళ్తుంటే నరసింహస్వామి మానవ రూపంలో వచ్చి అవేంటి అంటే ఇవి తెల్లకందులు అని చెప్పాడట ఆయన. చెప్పిన తర్వాత కొంచెం దూరం పోయేసరికి అవి తెల్లకందులు అవుతాయట. చూసుకునేసరికి ఆయన దొంగ కావచ్చు అనుకుని అతను తెల్లకందులు అని చెప్పేసరికి అవి తెల్లకందులు కొంచెం తెల్లకందులు అయినాయట. ఆయన అప్పుడు బాధపడి వెనుకకు వచ్చిన తర్వాత నాది పొరపాటు అయింది, నాకు మీరెవరో తెలియదని సాష్టాంగ నమస్కారం చేస్తే మళ్ళీ ముత్యాలైనట. అయితే ముత్యాలు తెల్లకందులుగా అయినాయని తెల్లగందుల తెల్లగందుల అనడానికి మించి వెలగందల వెలగందల అని ఈ విధంగా వెలగందలుగా మారిపోయింది. ఇది చాలా మహమ్మదీయుల ఇండ్లు కూడా చాలా ఉండే. తర్వాత ఆ కాలంలో మహమ్మదీయులకు హిందువులకు మంచి సఖ్యత కూడా ఉండే. ఆ తర్వాత పోతనా మహాత్ముని యొక్క శిష్యుడు నారాయణ కవి ఇక్కడే జన్మించినట్టు ఇక్కడే ఉన్నట్టుగా మనకు చెప్తున్నారు, వారి పుట్టిన ప్రాంతం ఇదని. ఇది చాలా చరిత్ర సుప్రసిద్ధమైనటువంటిది. ఎక్కడెక్కడి వాళ్ళు రాజులంతా పరిపాలించిండ్రు ఈ వెలగందలను. ఈ కిలా వెలగందల కిలా చాలా ప్రశస్తమైంది. కిలా చుట్టూ కూడా కందకం ఉన్నది. కందకంలో పూర్వం నీళ్లు నింపేవాళ్ళట. కిలా పైన కూడా తోపులు ఉన్నాయి. రాజులు అప్పుడు ఆ కాలంలో పైన నిలబడి తోపులు వేసేవాళ్ళట శత్రు రాజుల మీద. ఇది నాకు తెలిసినంత.
ఈ పర్యాటకులు ఎట్లా వస్తున్నారు మేడం మీకు?
పర్యాటకులు ఈ శ్రావణ మాసంలో ప్రత్యేకత ఉంది మాకు ఎలగందల్లో. శ్రావణ శనివారము, శ్రావణ సోమవారం ప్రత్యేకంగా ఊరి వాళ్ళంతా ఉపవాస దీక్ష చేసి ప్రత్యేకంగా హారతులు తీసుకొని నరసింహస్వామి దగ్గరికి పోయి దర్శనం చేసుకొని తల స్నానాలు చేసి దర్శనం చేసుకొని పోతుంటారు. ఎక్కడెక్కడి నుంచో వెలగందల కిలాకు చాలామంది పర్యాటకులు వస్తున్నారు. ఇప్పుడు ముందు ముందు కూడా పర్యాటక కేంద్రం చేద్దామనేటువంటి దాంట్లో ప్రభుత్వం ఉన్నది. చాలా వరకు ఈ శ్రావణ మాసం మాత్రం 4 శనివారాలు ఊరి వాళ్ళంతా తల స్నానాలు చేసి హారతులతో వస్తారు. ఎవరికి తోచినట్టుగా వాళ్ళు నరసింహస్వామికి, ఆంజనేయ స్వామికి టెంకాయలు కొట్టి వాళ్ళు ఒక పూట ఒక్క పొద్దులుండి పూజలు చేసుకుంటారండి.
కరీంనగర్లో ఉంటాం. చిన్నప్పుడు ఇక్కడ 5వ తరగతి నుంచి 10వ తరగతి దాకా ఇక్కడ వెలగందల హై స్కూల్లో చదువుకున్నాం. చిన్నప్పుడు ఏమైనా కానీ వెలగందల ఖిలాకి వచ్చి తిరిగిపోయేది వాళ్ళం మేము అందరం. చాలా డెవలప్ అయింది ఈసారి. పర్యాటకులు చాలామంది వస్తున్నారు.
చిన్నప్పుడు పైకి ఎక్కేవారు.
పైకి ఎక్కేవాళ్ళం చిన్నప్పుడు.
మేము చాలాసార్లు ఎక్కినాం.
నేను చూసి మొత్తం ఎలగందల కాడ నాగన్న బావి అని ఇవన్నీ అవన్నీ ఇక్కడ కూడా ఉన్నాయి కదా కొన్ని చూసేటివి, అవి కూడా చూసి చాలా సంతోషపడి అందుకొరకే ఇవాళ ఇది చూద్దామనే వచ్చాం.
ఏంటి కోట చరిత్ర ఏంటి అసలు?
ఏది ఈ రాజుల కోట, రాజుల కోట అందరూ, ఇది రాజులు పరిపాలించిన కోట అందరూ అది.
సుమారు 1600 శతాబ్దంలో నిర్మించినటువంటి ఈ రాతి కోటనైతే ప్రస్తుతం మనం విజువల్లో చూసుకోవచ్చు. ఇక్కడ ఆ కాలంలో రాజుల పరిపాలన ఏర్పరచుకున్నటువంటి అయితే ఇక్కడ ఒక స్విమ్మింగ్ పూల్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇది ఎలగందల కోట పైన ఉన్నటువంటి సుమారు కోట కింది నుంచి భూమి నుంచి 1000 మీటర్ల పైన ఉన్నటువంటి కొండపైన ఏర్పరచుకున్నటువంటి ఈ కోట పైన ఇక్కడ ఉన్నటువంటి ఒక స్విమ్మింగ్ పూల్ని కూడా ఏర్పరచుకున్నారు. స్నానం ఆచరించిన తర్వాత అయితే సేద తీరేందుకైతే ఇక్కడ ఒక దోమినార్ కోట కూడా ఉంది. అంతేకాదు చీకటి పడ్డ తర్వాత అయితే దీపాలు పెట్టుకునేందుకైతే ఇక్కడ కొన్ని డిజైన్స్ కూడా అమర్చుకున్నారు. అంతేకాదు ఎలాంటి టెక్నాలజీ అంటే సాంకేతిక పరిజ్ఞానం లేని సమయంలో కూడా ఇంతటి అద్భుతమైన కట్టడాలను నిర్మాణం అయితే చేపట్టారు ఆ కాలం నాటి రాజులు. అంతేకాదు ఇక్కడ రాజ్యంలోకి ఎవరు శత్రువులు కూడా అడుగు పెట్టకుండా చుట్టూ అయితే రాతి కోటను అయితే ఏర్పరచుకున్నారు. అదేవిధంగా సెంటరింగ్ గార్డ్స్ ఉండి శత్రువులు ఏ వైపు నుంచి వచ్చి దాడి చేస్తారో అన్న విధంగా అయితే ముందుగానే పైనుంచి చూస్తూ వాళ్ళని పగడ్బందీగా వాళ్ళను దాడి చేసేందుకు సెంటరింగ్ రూమ్స్ కూడా ఏర్పరచుకున్నారు ఆ కాలం నాటి రాజులు. అది మనం కరీంనగర్ ఎలగందుల కోట యొక్క చరిత్ర. Reporter Santosh Kumar, ABP Desam, Karimnagar.